ఈ హరిశంకర్ గారి సినిమాలోని డైలాగ్స్ అన్నీ చాలా పాపులరే అందులో బాగా పాపులర్ అయినటువంటి ఒక డైలాగ్ ఏంటంటే ట్రెండ్ ఫాలో అవం ట్రెండు సెట్ చేస్తాం సో అందుకని ఇప్పుడు ఒక కొత్త ట్రెండ్కి శ్రీకారం చుడుతున్నాము ఫస్ట్ మన హీరో గారు మాట్లాడతారు ఆ తర్వాత డైరెక్టర్ గారు మాట్లాడతారు ఎస్ రవితేజ గారికి మైక్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము అండ్ రవితేజ గారు కర్నూల్ తమ్ముళ్ళు ఇది నేనే కోరుకున్నాను ఎందుకంటే మైక్ని ప్రాపర్గా వాడే మనుషులు తక్కువ చాలా తక్కువ మనుషులు హరీష్ ఒకడు మైక్ తీస్తాడు మైక్ అంతు చూస్తాడు సో నా తర్వాత తన మహారతనే బాగుంటుందని అనిపించి నేను ముందు ముందు మహారధం వచ్చాను సో ఫస్ట్ ఇందాక మా కేయార్కే చెప్పినట్టు అందరూ చాలా అన్నీ కా కోఆపరేట్ చేసుకుంటూ కోఆర్డినేట్ చేసుకుంటూ చాలా మాట్లాడితే ఆల్ ది బెస్ట్ కేఆర్కే రాహుల్ రమణ ఆల్ ది వెరీ బెస్ట్ చాలా కష్టపడ్డారు మేధుల పేర్లు నాకు ప్రకాష బాను థ్యాంక్ యూ సో మచ్ ఇకపోతే మా డిఓపి ఆయన్కా బోస్ ఈ సినిమా మీకు ప్రతి బ్లాక్ సినిమా అంతా కలర్ఫుల్గా అందంగా లడ్డులాగా ఉంటుంది సినిమా అది రేపు పద్నాలుగో తారీఖు సాయంత్రం నుంచి మీరు బిట్నెస్ చేయబోతున్నారు సో థ్యాంక్ యూ సో మచ్ ఆయనకా ఈ సినిమాలో మేము నేను కానీ భాగ్యే కానీ అఫ్కోర్స్ భాగ్య అందంగానే ఉంటుంది ఇంకా అందంగా కనిపించింది బికాస్ ఆఫ్ నేను కూడా డెఫినెట్గా బాగుంది సినిమా సో థ్యాంక్ యూ బోస్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మా డాన్స్ మాస్టర్ బాగు దీంట్లో రెండు సాంగ్స్ చేశాడు రెండు ఇరగ తీస్తాడు విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నాడు రేపు నుంచి ఇంకో సాంగ్స్ స్టార్ట్ చేయబోతున్నాం నెక్స్ట్ సినిమా అది ఇప్పుడు వెళ్ళాలి ఎలిజ్ చేసినా ఆల్ ది బెస్ట్ ఇంకా చాలా సినిమా సాంగ్స్ చేయాలి ఇంతకుముందు చేసాం మా ఇద్దరికి గ్యాప్ వచ్చింది బట్ ఓకే ఇక గ్యాప్ రాదు థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ ఇక మా లేటెసిస్ట్ భాస్కర్ భట్లో నాకు ఎన్నో పాటలు రాశాడు కాసర్లో కొంచెం ఇమేజెస్ స్టార్ట్ అయ్యింది అండ్ ఆమె సాహితీ గారు కానీ సాహితి గారు కూడా చాలా అద్భుతమైన సాంగ్స్ రాశారు నాకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ పృథ్వీ కొత్త యాక్షన్ కోఆర్డినేటర్ పృథ్వీ ఇతను చాలా కాముగా ఉంటాడు ఎక్కువ మాట్లాడు ఒక ఫైట్ మాస్తారు రే ఒరే ఆగాగా హలో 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 ఓయ్ ఓ ఉత్తర అలా రాకూడదు నాన్న ఇలాగే లాగేస్తారు ఓకే భయపెట్టకండి రా బాబు ఇలా టైతే భయపడతాం భయం వేస్తుంది సో పృథ్వీ చాలా బ్రైట్ ఫ్యూచర్ నువ్వు అద్భుతమైన ఫ్యూచర్ నీకు ఉంది దీంట్లో అయ్యి రెండు రెండు మూడు త్రీ యాక్షన్ ఎపిసోడ్స్ కదా ఫోర్ ఫైవ్ ఫోర్ యాక్షన్ ఎపిసోడ్స్ ఒకటి తప్ప మిగితే అన్నీ తనే చేసాడు మీకు తగినచ్చేస్తుంది థ్యాంక్ యూ పృథ్వీ యూ బ్రైట్ ఫ్యూచర్ గిరి మాతో ఈవినింగ్ టై గిరి ఇందాక భలే మంచి రోజు పాట పాడిందే కదా మా ఇలాగ తీసుకో అలాగే ఆల్ మహేష్ థ్యాంక్ యూ ఇంకా ఇకపోతే ప్రవీణ్ ఆ ప్రవీణ్ బేడా ప్రవీణ్ సత్య అండ్ అండ్ ఆల్ ద బెస్ట్ టు ఆల్ యాక్టర్స్ ఇప్పటికే చాలా లేట్ అయింది కమింగ్ టు హీరో ఆఫ్ ది ఈవినింగ్ మిక్కీ జయమేర్ మిక్కీ జయమేర్ నుంచి నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి మ్యూజిక్ వస్తుందని మీరేమో ఎక్స్పెక్ట్ చేస్తారా నిజంగా ఇలాంటి సాంగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తారా మిక్కీ నుంచి ఒక రకంగా షాక్ ఇచ్చినట్టే ఫస్ట్ టైం ట్యూన్స్ మిని వినిపించినప్పుడు హరీషు ఇది మిక్కీనా అనిపించింది నాకు సో సూపర్ ఆల్బమ్ ఇచ్చినందుకు మిక్కీ ఐ విష్యూ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ కంగ్రాచులేషన్స్ బిగ్ కంగ్రాచులేషన్స్ అండ్ వెంకటేష్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ అండి థ్యాంక్ యూ సో మచ్ పాఠశారతి గారు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వివేక్ వివేక్ గారు ఇందాక ఎలా మాట్లాడతారు అలాగే ఉంటారు ఆయన ఇంకా వివేక్ గారు విశ్వ గారు అది ప్రొఫెషనల్ ఒకటే కాదండి పర్సనల్గా కూడా బాగా క్లోజు బాగా దగ్గర ఏదైనా చెప్పుకోవచ్చు సో ఇలాంటి సినిమాలు తీస్తూనే ఉండాలి మీ ఫ్యాక్టరీలో ఇలాంటి సినిమాలు వస్తూనే ఉండాలి మీరు బ్లాక్ బస్టర్స్ కొడతానే ఉండాలి పేరుతో పాటు డబ్బు కూడా రావాలి సో థ్యాంక్ యూ సో మచ్ విష గారు థ్యాంక్ యూ వివేక్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ద మోస్ట్ బ్యూటిఫుల్ భాగ్యశ్రీ బోర్సే ఇప్పటికీ ఊపు వేసిన అందరికీ ఎలా ఉంది అది మా ఫీలింగ్ కూడా అదే రేపు సినిమాలో అమ్మేది కూడా మామూలుగా లేదు అమ్మాయి డబ్బింగ్ చెప్పింది చాలా బాగా చేసింది అది ప్రత్యంగా చెప్పగల ఓరీ ట్రైలర్స్లో టీజర్స్లో సాంగ్స్లో మీరు చూసే ఉన్నారు సో విషు ఆల్ ది వెరీ వెరీ బెస్ట్ అండ్ అ వెరీ బ్రైట్ ఫ్యూచర్ లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ హరీష్ శంకర్ దా దగ్గర నువ్వు దగ్గరకుంటేనే బెటర్గా ఉంటుంది అబ్బాయి నాకు ఏ చెప్పను ఎన్ని చెప్పను చెప్తానే ఉన్నాను మొదటి నుంచి నాకంటే ఎక్కువ తను చెప్పి మా ఇద్దరు రిలేషన్షిప్ గురించి నాకంటే కూడా తను ఎక్కువ చెప్పాడు అండ్ తనే బాగా చెప్తాడు కూడా సో థ్యాంక్ యూ సో మచ్ హరీష్ ఈ సినిమా కూడా పెద్ద బ్లాక్ బస్టర్ అయ్యి నెక్స్ట్ హ్యాట్రిక్కి దారి తీయాలి ఎందుకంటే షాక్ పెద్దగా డిసప్పాయింట్ చేసింది కాబట్టి సో ఈ సినిమా నెక్స్ట్ ఈ శ్రీకారం హ్యాట్రిక్ శ్రీకారం చుట్టి నెక్స్ట్ కొట్టాలి దాన్ని ఓకే అండ్ యు ఆల్ ది వెరీ బెస్ట్ యూ అహోరాతులు ద మోస్ట్ హార్డ్ వర్కింగ్ అందరూ హార్డ్ వర్క్ చేస్తారు హరీష్ హార్డ్ వర్కింగ్ వేరు ఎందుకంటే అన్ని శాఖలు ప్రాపర్గా చేసుకుంటాడు డైలాగ్స్ కానీ లిరిక్స్ కానీ మ్యూజిక్ కానీ సౌండ్ కానీ ప్రతిది సో ఇంతకని నీకు ఏం చెప్తాను థ్యాంక్ యూ సో మచ్ ఇది ఉంటుంది ఓకే ఆల్ ది వెరీ బెస్ట్ పద్నాలుగు తారీఖు సాయంత్రం నుంచి ఎరగతి పోతుంది అన్న మర్చిపోయాను ఇంకో విషయం యా ఆన్లైన్ ఆన్లైన్ బుకింగ్స్ ఓపెన్ అయ్యి తమ్ముళ్ళు శ్రేయాస్ మీడియా శ్రీనివాస్ కి థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇక్కడ మొత్తం ఇంత బాగా ఏర్పాటు చేసి ఎలాంటి ఇది లేకుండా వచ్చే పోలీస్ శాఖ వరకు చాలా చాలా థ్యాంక్స్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇంకేనా ఉందా పోలీస్ అదే శాఖ పోలీస్ శాఖ లోకల్ శోగా సార్ చాలా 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 థ్యాంక్స్ థ్యాంక్ యూ సో మచ్ యా దట్స్ ఇట్ ఓకే సో ఓవర్ టు హరి శంకర్ జై సినిమా రైతేజ్ గారు ఒక క్వశ్చన్ యా టూ ఆప్షన్స్ యా టూ ఆప్షన్స్ ఆ ఇంకా ఆప్షన్స్ ఉన్నాయా yes ఒకటి హరి గారిని ఆన్సెట్ సెట్ ఎలా ఉంటారు కొంతమంది ఇమిటేట్ చేశారు మీరు ఇమిటేట్ చేస్తే చూడాలి లేదు అంటే ఆయనకు ఒక టైటిల్ ఇవాళ మనం మీకు మాస్ మహారాజా హెల్ప్ హెల్ప్ కావాలి కావాలి తప్పని తట్టట్లేదు బోర్డు ఉన్నాయి నాకు ఏం చెప్పండి ఒక వర్డ్ నువ్వే చెప్పి నువ్వే చెప్పు సుమా థ్యాంక్ యూ సుమా థ్యాంక్ యూ సో మచ్ ఆల్వేస్ ఎనర్జెటిక్ ఇందాక వెంకటేష్ గారు మనకి ఇద్దరికి మంచి కాంప్లిమెంట్ యూ వెంకటేష్ గారు చెప్పు అవును ద మోస్ట్ ఎనర్జెటిక్ డైరెక్టర్ అడుపులు కేకలు అన్ని మామూలు అందరికి అలవాటే మరి సిక్స్ తర్వాత హరీష్ శంకర్ నైన్ టు సిక్స్ ఒక హరీష్ శంకర్ సిక్స్ తర్వాత ఇంకో హరీష్